నమస్తే, welcome to INB news. భారతదేశాన్ని ప్రపంచంలో అగ్రగామిగా నిలబెట్టిన ఘనత ప్రధాని మోదీకే దక్కిందని బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు ఈటెల రాజేందర్ అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని బాలాజీ గార్డెన్స్ లో జరిగిన వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ నియోజకవర్గ బీజేపీ ఆత్మీయ సమ్మేళనానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఈటెల మాట్లాడుతూ జూన్ 4వ తేదీన ఏ సర్వేలకు ఎవరి ఊహలకు అంతుపట్టని విధంగా ఎన్నికల ఫలితాలు వెలువడుతున్నాయన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 6 నెలలు గడుస్తున్న 6 గ్యారంటీలు 64 హామీలలో ఒక్క ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం తప్ప ఏది అమలు కాలేదని ఎద్దేవా చేశారు.
నూతల వెంకటనారాయణ గారు, మానుకొండ పార్లమెంట్ అవార్డు గారిని వేదిక మీద రావాల్సిందిగా, ఎమ్మెల్యేగా పోటీ చేసిన అభ్యర్థి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ధర్మారం వెంకన్న గారిని కూడా జిల్లా ప్రధాన కార్యదర్శి గారిని వేదిక మీద.
పోటీ చేయమని అడగటానికి ఇంతకు మించి గొప్ప కారణాలు ఏమీ లేవు. మనకి అభివృద్ధి కావాలా? భారత్ మాతాకి! భారత్ మానుకొండ ఎంపీ గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ.
గరికపాటి గారు మహబూబాబాద్ పార్లమెంట్ కూడా గెలవబోతున్నాం అనే మాట చెప్తున్నప్పుడు మాకు కొంచెం నమ్మశక్యం కావట్లే. కానీ నేను కూడా ఈ 9 రోజుల పాటు 3 జిల్లాలు తిరుగుతున్నా. నల్లగొండ పార్లమెంట్ పరిధి, భువనగిరి పార్లమెంట్ పరిధి, ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్. ఎక్కడ పోయినా అంటున్న మాట ఏంటంటే, ఇవాళ ఏ పట్టభద్రుల ఎన్నికలు జరగబోతుంది, ఆ పట్టభద్రులందరూ కూడా మన బీజేపీకి ఓటేసామని చెప్తున్నారు. అందువల్ల ఏ సర్వే సంస్థలకు అందని, ఏ రాజకీయ నాయకులకు అంతుపట్టని అంతుచిక్కనటువంటి రిజల్ట్ రేపు రాబోతుందని చెప్పి మాట్లాడుతున్నారు. ఖమ్మం మాది అని చెప్పగలిగే దమ్ము ఏ పార్టీకి లేదు, ఏ నాయకుడికి లేదు. అది చెప్పగలిగే దమ్ము, అది చెప్పగలిగే ధైర్యం, చెప్పగలిగే హక్కు మహబూబాబాద్ పార్లమెంట్ పరిధిలో ప్రజలకు మాత్రమే ఉంటుంది. అది చెప్పగలిగే దమ్ము, ధైర్యం, హక్కు ఖమ్మం ప్రజలకి మాత్రమే ఉంటుంది తప్ప వేరే వాళ్ళకు ఉండే ప్రసక్తి లేదు. నేను చాలా సందర్భాలు చెప్తా ఒక మాట, నాయకులు ఎప్పుడు చరిత్ర నిర్మాతలు కావు, ప్రజలే చరిత్ర నిర్మాతలు అని.
మొన్న కేసీఆర్ గారు ఓడిపోతాను ఎప్పుడు అనుకోలేదు. ఎందుకంటే నేను ప్రపంచంలో ఏ ముఖ్యమంత్రి ఏ నాయకుడు చేయని పద్ధతిలో నంబర్ 1 నంబర్ 1 నంబర్ 1 చెప్పేది గుర్తుందండి. కేసీఆర్ మించిన రాజకీయ నాయకుడు లేడని, కానీ ఒక్క సమస్య కూడా పరిష్కారం కాదు. ఈ మాట ఎందుకంటే ఇవాళ అంత పెద్ద నంబర్ 1 ముఖ్యమంత్రి, సంపద కొదవలేని ముఖ్యమంత్రి, ఇవాళ రాజు తలుచుకుంటే దెబ్బల కొదవన్న ముఖ్యమంత్రి ఆనాడు కేవలం 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయలేక ఎన్నికల పడితే రేపు ఎన్నికలలో మళ్ళీ గ్రామాలకు పోలేమని చెప్పి అమ్ముకున్న రింగు రోడ్డు, హైదరాబాద్ అమ్ముకున్నటువంటి భూములతోటి బ్యాంకులో డబ్బులు కడితే వడ్డీకి సరిపోయే తప్ప అసలు మాత్రం రైతులకు తీరలేదు. నాకు తెలిసి దేశం మొత్తంలో బ్యాంకులకు ఎగబెట్టిన రైతులు ఎక్కడ ఉన్నారంటే ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి మాట తేవడానికి కారణం ఎవరో మీకు తెలుసు. ఉద్యోగులకు డిఏ ఇస్తా అని చెప్పి, ఉద్యోగ క్యాలెండర్ ప్రకటిస్తా అని చెప్పి, ఆడపిల్లలకు స్కూటీ కొనిస్తా అని చెప్పి, కళ్యాణ లక్ష్మితో బంగారు అడిషన్ ఇస్తా అని చెప్పి, ఇట్లా అనేక హామీలు ఇచ్చారు. ఏ ఒక్క హామీ, ఒక్క ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం తప్ప ఏ ఒక్క హామీ కూడా అమలు కాలేదు. రెండవది, ఇవాళ అధికారంలో ఉన్నటువంటి పార్టీ, ఇవాళ ఏ వ్యక్తి అయితే నిలబెట్టిందో అంతకుముందు అదే వ్యక్తి నేను ప్రశ్నించే గొంతుక, నేను ప్రశ్నించేవాడిని, నేను సమాజంలో ప్రజలకు దిక్సూచిలా ఉండాలని చెప్పి ఇవాళ ఏ పాత్ర పోషించాలన్నా ఇవాళ పోషించాల్సిన పాత్ర పిల్లిలాగా పడి ఉండాలి తప్ప మాట్లాడే హక్కు ఉన్నటువంటి పార్టీ అభ్యర్థి ఇలా ఆ అభ్యర్థి. కాబట్టి.